కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ అత్యాచారం, హత్య ఘటన దుమారం రేపుతోంది. రోజురోజుకు దీని తీవ్రత పెరుగుతుంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ దారుణానికి వ్యతిరేకంగా డాక్టర్లు, మెడికోలు చేపట్టిన నిరసన ప్రదర్శనలు మరో మలుపు తిరిగాయి. ఈ నెల తొమ్మిదవ తేదీన ఆర్జీకర్ మెడికల్ కాలేజీ సెమినార్ హాల్లో జూనియర్ డాక్టర్ ఒకరు మృతదేహమై కనిపించిన విషయం తెలిసిందే. శరీరంపై దుస్తులు లేని స్థితిలో ముఖం, చేతులపై తీవ్ర గాయాలతో మృతదేహం లభ్యమైంది. హత్య చేయడానికి ముందు ఆమెపై గ్యాంగ్ రేపుకు పాల్పడి ఉండొచ్చనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఈ విషయాన్ని పోస్టుమార్టం రిపోర్టులో సైతం ధృవీకరించారంటూ కథనాలు వెలువడ్డాయి. ఈ ఘటన యావత్ దేశాన్ని కదిలించింది. ఈ కేసును పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం సీబీఐకి అప్పగించింది. రంగంలోకి దిగిన సీబీఐ అధికారులు పలువురిని అరెస్టు చేశారు. దోషులకు మరణశిక్ష విధించాలంటూ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్వయంగా రోడ్డెక్కారు. ఈ అత్యాచారం, హత్యోదంతానికి నిరసనగా మెడికోలు, జూనియర్ డాక్టర్లు దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు చేపట్టారు. కొవ్వొత్తుల ప్రదర్శనలను నిర్వహించారు. మమతా బెనర్జీ ప్రభుత్వానికి తమ డిమాండ్లను వినిపించారు. దోషులు ఎంతటి వాళ్ళైనా వదలకూడదంటూ పట్టుబట్టారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సైతం స్పందించింది. దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల పాటు నిరసన ప్రదర్శనలకు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఆసుపత్రిలో వైద్య సేవలు స్తంభించిపోయాయి. అవుట్ పేషెంట్ విభాగాలు మూతపడ్డాయి. అత్యవసరం మినహా మిగిలిన అన్ని రకాల వైద్య సేవలను డాక్టర్లు, నర్సులు, ఇతర పారామెడికల్ సిబ్బంది బహిష్కరించారు. దీని ప్రభావం పేషెంట్లపై పడింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో అన్ని విభాగాలు మూతపడ్డాయి. డాక్టర్ల చాంబర్లకు తాళం వేశారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రభుత్వ ఆసుపత్రులకు చేరుకున్న రోగులు ఇబ్బందులకు గురవుతున్నారు. అవుట్ పేషెంట్ల విభాగం మూతపడటం వల్ల అక్కడ కౌంటర్ల వద్దే పడిగాపులు పడటం కనిపించింది. పలుచోట్ల ఆసుపత్రుల్లో వైద్య సేవలు స్తంభించాయి.